Hi friends, Nuziveedu రుచులకి స్వాగతం. నేను మీ కళ్యాణి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక కేజీ చేప పులుసు చూపిస్తానండి. పులుసు అంటే అది ఎలా అంటే, చేప పులుసు పలచగా లేకుండా చక్కగా చిక్కటి పులుసు ఎలా రావాలో ఆ విధానం చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని మిక్సీ పట్టుకోవడానికి వీలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. రెండు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టుకొని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ కింద పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం పే టమాటాలు పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. వేసుకుని ఇది మొత్తం చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ టమాటా అనేది పచ్చివాసన పోయేంత వరకు మనకి ఇక్కడే కొద్దిగా టైం పడుతుంది. కొంచెం ఓపికగా వేపాలి. ఇది ఇదంతా పచ్చివాసన పోవాలండి, లేకపోతే చాలా పచ్చివాసన వస్తుంది. ఇది మొత్తం కలర్ మారిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాన్ని కూడా ఇవి బాగా కలుపుకుంటూ చక్కగా పచ్చివాసన అంతా పోయేలాగా వేపుకోవాలి. ఇక్కడే కొద్దిగా టైం పడుతుందండి, దీన్ని మాత్రం కొంచెం టైం తీసుకుని చక్కగా వేపుకోండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు, ఒక స్పూన్ కారం సరిపోద్ది. మీకు కావాలంటే కొద్దిగా వేసుకోండి. వేసిన తర్వాత వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా నీట్గా కలుపుకోవాలండి, మొత్తం కలిసేలాగా. వెంటనే వాటర్ పోసేయొద్దండి దీంట్లో. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా వేగిన తర్వాత చూసారు కదా, అలా ఆయిల్ పైకి వచ్చే వరకు వేపాలి. అదిగో చూడండి, అలా మొత్తం కలర్ మారిపోయి చక్కగా నీట్గా అందులో నుంచి ఆయిల్ బయటకు కనపడాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి ఒకసారి మొత్తం నీట్గా అంతా కలిసేలాగా కలుపుకోండి బాగా. దీనికి నేను పులుసు కోసం డెబ్బై ఐదు గ్రాముల చింతపండుని నానబెట్టుకున్నానండి. ఇందులో మామిడికాయలు అవి ఏమి వేయట్లేదు కాబట్టి పులుపు కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి డెబ్బై ఐదు గ్రాములు చింతపండుని నానబెట్టి ఆ పులుసు తీసి పోసాను. చూసారు కదా, అదనమాట సరిపోద్ది అలా.
ఇదిగోండి, ఇది కూడా వేసిన తర్వాత నీట్గా మొత్తం అంతా కలవాలండి పులుసు. అది గరిటె పెట్టి చక్కగా కలుపుకోవాలి. కేజీ చేపలే కాబట్టి ఆ పులుసు ఈ ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో వేగే కంటే ఇలా వేసుకుంటేనే బాగుంటుందండి పులుసు కూరల్లో. ఇలా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు పులుసుని మరిగిపోనివ్వాలి. అదిగో చూసారు కదా, అలా ఆయిల్ ఇందులో కూడా ఆయిల్ పైకి తేలాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేపల పులుసు ఎప్పుడు నిదానంగా చేసుకోవాలి. అలాగే ఇదిగో చూసారు కదా, కేజీయేనండి ఇవి, కేజీ చేప ముక్కలు. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి ముక్కలు. అదిగోండి, తల ముక్క వేసాను ఫస్ట్. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. ఒకసారి గరిటతో కలిపితే సరిపోద్దండి వేయగానే. ఒక్కసారి గరిటతో ముక్కలన్నిటికీ పులుసు అడుగున పైన అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఒకసారి పెట్టిన తర్వాత గరిట ఇంకా తర్వాత అయితే పెట్టొద్దు. ఇప్పుడు ఒకసారి వీటన్నింటినీ సరిగ్గా సర్దేస్తే సరిపోద్దండి. అదిగో చూసారు కదా, అలా అనమాట. నీట్గా చక్కగా అంతా ముక్కలన్నీ ఇదే ఒక్కసారి పెట్టుకోవాలండి గరిట, అంతే అనమాట. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోలేదు కాబట్టి నేను గల్లుప్పు వేస్తున్నానండి. చేపల పులుసులోకి ఏ పులుసులోకైనా సరే గల్లుప్పు వాడుకుంటే బాగుంటుంది, అది వేసాను. ఇప్పుడు ఏంటంటే గరం మసాలా అండి, ఒక స్పూన్ సరిపోద్ది. గల్లుప్పు వేసి గరం మసాలా వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత గరిటె పెట్టకుండా ఈ కళాయిని కొంచెం పైకి లేపి ఇలా తిప్పితే మొత్తం కలుస్తుంది. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ పూర్తి సిమ్లో పెట్టి పది నిమిషాలు వదిలేయాలండి. ఇదిగో పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే పులుసు చిక్కదనం కోసం, మరింత టేస్ట్ పెరగడం కోసం ఒక స్పూను మెంతులు ఆవాలు వేయించి చేసుకున్న పొడి అండి. ఇది బాగా గమనించండి. ఆవాలు మెంతులు వేయించుకుని పొడి పట్టుకున్న పొడిని ఒక స్పూను వేసుకుని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒకసారి అలా జస్ట్ కలుపుకుని ఇంకా స్టవ్ మీద ఉంచకూడదండి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. మూత పెట్టేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ పొడి ఎప్పుడైతే వేసుకున్నామో అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. అస్సలైన చిక్కదనం కానీ అసలు టేస్ట్ వచ్చేది కానీ ఇందులో అండి. ఇందులో మసాలాలు అవి ఏమీ పెద్దగా వేయలేదు, మీరు గమనించారు కదా. ఇదిగోండి పులుసు అయితే ఇలా వచ్చింది. అసలు ఎంత కొంచెం చల్ల వేడి చల్లారటం ఏంటి, పులుసు ముక్క కంటి పెట్టుకుని చక్కటి పులుసు రెడీ అయిపోయిందండి. ఎంత ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది ఈ పులుసు అనేది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ముక్కకు అంటి పెట్టుకునే పులుసు ఇదిగో చూడండి, ప్లేట్లో వేసి నేను మీకు తెలియడం కోసం ఎలా ఎంత చిక్కగా వచ్చిందని చూపిస్తున్నాను. ఇది బాగా వేడిగా ఉందండి. అదే చల్లారిన తర్వాత అయితే ఇంకా చిక్కగా అంట పులుసు అంటారు కదా కొన్ని కొన్ని చోట్ల, అలా అంట పులుసులాగా చక్కగా ముక్కకి అంటి పట్టుకుని చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్లో ఇంతకు ముందు కూడా రెండు చేప పులుసులు రెండు రకాలు చూపించానండి. అది వేరే రకంగా, ఇది ఇది ఒక రకం. ఇలా రకరకాల కర్రీస్ అన్నీ వస్తూ ఉంటాయి మన ఛానల్లో. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you for watching friends. మా Nuzividu Ruchulu ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ అన్నీ మీకు రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.